జై శ్రీ సద్గురునాథ బ్రహ్మ మహారాజుకు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజుకు
జై. జై.
వన్నెలు చిన్నెలు గలిగియు ఎన్నియో ఏర్పాటు చేసి ఏమో ఎనుచున్, కన్నులు మూసియు గొనుగుచు ఎన్నెన్నో కలలు గనుచు ఏమీయుగాక, ఎందున మూల మరయగరాక, ఎన్నో రీతుల చేత కనుగొన్న మాయను సున్నాని తెలియక చిందులు గ్రోచియు నేమేయుగాక, ఎందున మూల మరయగరాక. ఇక్కడ ఈ కందార్థం లోపల ఎరుక యొక్క స్వరూప స్వలక్షణములను చక్కగా వివరించింది స్వామి. ఎందుకంటే వన్నెలు చిన్నెలు కలిగి ఎన్నో ఏర్పాటు చేసి ఏమో ఎనుచున్. ఈ వన్నెలన్నీ దేనివి అంటే ఎరకవే. ఈ వన్నెలు అంటే కలర్లు. ఎన్ని రంగులు? సప్తవర్ణాలు కదా, 7 రంగులు కదా, అంతేనా? ఇంకేమైనా కూడా
ఏడు.
ఇంద్రధనుస్సు ఏడే కదా. ఏడును ఓ దాంట్లో ఒకటి కలిపి ఇంకెన్నో తయారు చేసుకోవచ్చు మళ్ళా.
వాస్తవంగా అయితే ఏడే.
ఏడే ఉండేది, 7 రంగులే. సరిగమలు కూడా ఏడే ఉంటాయి. దాన్ని మార్చుకోవచ్చు, ఓ కలర్ ఓ కలర్ ఓ కలర్ కలిపి. వన్నెలు చిన్నెలు కలిగి కదా.
ఎన్నెన్నో ఏర్పాటు చేసిన దాంట్లో ఇంక ఎన్ని
ఏర్పాటు అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది ఈ ఎరకనే. ఈ ఒకటి ఉండి ఈ ఒక ఎరకనే ఎన్నో ఏర్పాట్లు చేసుకుంటుంది. ఏర్పాటు చేసి ఏమో ఎనుచును మళ్ళీ తనకే చిత్రం అవుతుంది, తనకే అర్థం కాక అదే సృష్టి చేసుకుంటుంది. ఇంత చేసిందా నేను అని మళ్ళీ ఆ వ్యక్తి మళ్ళా ఆశ్చర్యపోతుంటాడు కదా. ఒక ఎరకనే ఏమో ఎనుచును కన్నులు మూసి గొనుగుచు.
ఏం చేస్తారు అక్కడ? పంచముద్రల లోపల షణ్ముఖి ముద్ర బట్టి కన్నులు మూసి కొనుగుతూ దాని లోపల ఉన్నటువంటి చైతన్య దర్శనం అంటే దశవిధ నాదములు, ఈ ఇంద్రధనస్సు, మన అన్నబడే చీకటి, చుక్కలు, ఇంకా అనేకమైన జ్యోతి, అనేక రకాలుగా వస్తూనే ఉంటాయి అన్ని కళలు కదా. అవన్నీ చూస్తూ కనులు మూసి గొనుగుతూ ఎంత బాహా ఓహో అనే ఆనందం. ఆ ఆనందములోనే మునుగుతూ ఉంటుంది ఎరకనే కదా, ఇంకోటి కాదు కదా. ఎన్నెన్నో కళలు కనుచు అంటే అందులో కళలు కనబడుతుంటాయి
కానొస్తాయి.
కదా.
కానొస్తాయి.
ఆ కళలన్నీ కూడా మెరుపుల వల్లే అనేకమైనటువంటి కళలు కనబడతా ఉంటాయి. ఈ యొక్క ఎరకని నీవే కదా, నీ యొక్క వెలుతురు నీవే. అద్దంలో చూసుకుంటే ఎన్ని అద్దాలు చుట్టూ చుట్టూ అద్దాల మీద పెట్టుకుంటే నీవు ఒక్కడవే
చుట్టూ నేను కానొస్తాను.
అనేక మంది ఉన్నట్టుగా తోస్తూ ఉంటుంది, వేరే లేదు. ఈ శరీర ఆవరణతో కూడుకొని ఎరుక ఎన్నో చేస్తా ఉంది అని నేను కలలు కనుచు. ఏమో జరుగుతుంది. ఎందున మూల మరయగ రాక, ఎందున మూల మరయగ రాక విచారిస్తే మరి ఇవి ఎక్కడి నుండి ఏడ ఉన్నాయని విచారిస్తే మరి నీ శరీరం లోపల అదే కక్కయ్య గారు బ్రహ్మం గారు సిద్ధయ్య గారికి ప్రబోధిస్తున్న సమయమందు ఆధారము, స్వాధిష్టానము, మణిపూరకం, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ సహస్రారముల యందు ఈ చైతన్య దర్శనము అంటే ఆయా స్థానములలో ఆయా దేవతలు ఉన్నారు నాయన. ఆధార చక్రమందు వినాయకుడు, స్వాధిష్టాన చక్రమందు బ్రహ్మదేవుడు, మణిపూరకమందు విష్ణువు, అనాహత చక్రమందు రుద్రుడు, విశుద్ధ చక్రమందు ఈశ్వరుడు, ఆజ్ఞ చక్రమందు సదాశివుడు, సహస్రారమందు సద్గురుమూర్తి ఉన్నారు నాయన. ఆయా వర్ణాలు ఉన్నాయని చెప్పి ప్రబోధ షట్చక్ర నిరూపణ చెప్తా ఉంటే కక్కయ్య గారు దాపున విండి విన్నాడనమాట. ఉండవచ్చు కదా, దేవుడు అనేవాడు తన లోపలనే ఉండడని పెద్దలు చెప్తున్నారు కాబట్టి ఇంకా నేను చూడాల్సిందే అనేది నిశ్చయం చేసుకోండి ఆయన కక్కయ్య గారు.
ఓకే.
ఇంటికి పోయి చూస్తే ఈయన ఫుల్ కళ్ళు కూడా దాగిపోయింది. ఈ కక్కయ్య గారు ఎప్పుడు కళ్ళు తాగేవారు. భార్య పడుకోనుంది కాబట్టి దేవుణ్ణి దర్శనం చేసుకోవాలని చెప్పి పుట్ట మొత్తం కోసి
మరి
ఆ దేవతలు ఉన్నారా? వినాయకుడు, బ్రహ్మదేవుడు, విష్ణువు,
ఉమ్,
రుద్రుడు, సదాశివుడు, మరి వీళ్ళంతా గురుమూర్తి వీళ్ళందరూ ఉన్నారా అని చూస్తే అంతా రక్తము, మాంసము, పేగులు. ఈ గురువుల బూటకం మాటలు ఇవి, ఇది అబద్ధం మాటలు ఇవి, ఈ శరీరంలో దేవుడు ఎక్కడ కనబడలేదే అని చెప్పి కోపం వచ్చింది ఆయనకు కదా.
ఉమ్,
అయితే ఆయన భావం వేరు. మళ్ళా చూస్తే లీవ్ ఇటు మళ్ళీ పోయి మళ్ళీ రివర్స్ పోయి అడుగుతాడు, లేదు స్వామి నీ మాటలు నమ్ముకొని మా భార్యను కోస్తిని అని చెప్పి మళ్ళా పోయి అడిగితే, అయ్యయ్యో ఎంత పని చేసినవే, అట్లా కాదు నాయనా, సూచనలు అంటే తన లోపల ఉన్నటువంటి యొక్క నీ ఉండి విచారించాలి. శరీరాన్ని కోసిన తర్వాత ఇంకా ఎట్లా తెలుస్తుంది అని చెప్పి మళ్ళా దాని భావం వేరని చెప్పి అట్లా చెప్తాడు.
ఉమ్. బతికిచ్చింది అన్నది నిజమేనా మరి?
మరి బతికాడా?
మళ్ళీ నిజమే కదా
బతికే అంత అంత శక్తివంతుడు కదా.
కదా. మళ్ళా గురుమంత్రం తల్లి, గురుమంత్ర జలం తల్లి మళ్ళా బతికించినాడు అది. అట్లా మరి ఏమీ కాక ఏమన్నా అయిందో విచారిస్తే, ఏమన్నా దొరికినాయో విచారిస్తే అట్లా ఆకారం లేదు. ఆత్మకు మరి ఆకర్షణ ఉందా? శరీరం అందు ఉన్నట్టు తోస్తుంది నీకు, అంతే గమనించాలి. అంతేగాని దానికి బంగారుకు ఆకర్షణ లేదు, అట్లే ఆత్మ కూడా ఆకర్షణ లేదు. బంగారు ఆభరణాలకు మాత్రమే ఆకర్షణ, కానీ బంగారానికి లేదు.
వస్తువులు అయినాక
ఆభరణాలకు మాత్రమే ఆకర్షణ. ఆ బంగారాన్ని ఈ స్వర్ణకారం దగ్గర పోయి దానికి వస్తువుగా మారిస్తేనే, ముక్కు పుట్టుకగా మారిస్తే ముక్కు పెట్టుకుంటే అందంగా ఉంటుంది కదా. ఒక పెద్ద గొలుసు తయారు చేసుకుంటే వేసుకుంటే అందంగా ఉంటుంది, బాగుంటుంది. అట్లా ఆరంగా తయారు చేసి వేసుకుంటే. బంగారం 10 గ్రాముల బంగారుకు ఒక హోల్ పెట్టి దారం కట్టి మెడకేసుకుంటే అందంగా ఉంటుంది.
ఉండదు, గుండులాగా కూడా.
అది పోతుంటే దెబ్బని తగులుతుంది. వెనక ఎవడో పడిన ఒక దొంగోడు అది గుంజుకుందామని ఉరుకుతా ఉంటే అది ఇంత పొడవు తాగి కొడతా ఉంటుంది, అది పైకి దెబ్బ తగులుతుంది.
ఆ,
అంటే అందంగా ఉంటుంది, ఆకర్షణ లేదు బంగారానికి. అట్లే ఆత్మ కూడా ఆకర్షణ లేదు. విచారించుకోవాలి నేను నువ్వు.
ఉమ్.
అంటే నీ ముఖం నువ్వు చూసుకోవాలంటే అద్దం ఎదురుగా పెట్టుకొని నువ్వు చూసుకున్నట్టుగా నీకు శరీరం లోపల ఈ చైతన్య దర్శనం చేసుకున్నానంటే గురువు అనే అద్దాన్ని పెట్టుకోవాలి. గురువు యొక్క సూచన ప్రకారమే నీవు తెలుసుకోవాల్సి ఉంటుంది నాయన, అట్లా చేయొద్దు అని చెప్పి ఆ కక్కయ్య గారికి చెప్తే మళ్ళీ అప్పుడు ఉపదేశం పొంది మంచి భక్తుడు అయ్యిండని చరిత్రలో నిలిచిపోయినాడు ఆయన. అట్లా మూల మరయగరాక ఎన్నో రీతుల చేత కనుగొన్న మాయను, ఇది మాయను ఎన్నో రీతుల చేత కనుగొంటివి కదా. అనేక రూపాలు ఒకటే కదా, ఒకే ఆత్మ కదా. ఇక కరెంట్ ఉంది, అనేక రంగురంగుల బల్బులు వేసుకున్నాం, కరెంట్ ఒక్కటే కదా.
అవును.
అయినా సరే కరెంట్ ఎట్లుంది విచారిస్తే
ఇట్లా ఉంది అని అననీకే లేదు.
చెప్పడానికి ఉందా?
లేదు.
కదా. అట్లా ఆత్మైవ మాయా అన్నది. ఈ ఆత్మ కూడా ఉంటేనే సర్వం అన్ని శరీరాలు పనిచేస్తాయి. ఉపాధులు మొత్తం తిరగాలన్నా చేయాలన్నా చేతులు కాళ్ళు అన్ని సర్వం పనిచేయాలంటే అందులో ఆత్మ ఉన్నప్పుడే. ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత డెడ్ బాడీ, అందులో ఏమి లేదు. కరెంట్ ఉంటేనే అన్ని ఆడతాయి, ఫ్యాన్లు ఆడతాయి, లైట్లు వెలుగుతాయి, ఇంకా పెద్ద పెద్ద మిషన్లు కానీ దేని ఆడుతూనే ఉంటాయి. అది పోతే లేదు, అది శక్తి అన్నట్టుగా. ఇదంతా మాయ. ఎన్నో రీతుల చేత కనుగొన్న మాయను, కనుగొన్న మాయను సున్నా అని తెలియక, సున్నా అంటే ఇదంతా వస్తుంది అని. ఏమిటి అంటే చిన్న పిల్లోనికి చందమామ రావే జాబిల్లి రావే అని ఏదో మాటలు చెప్పి అన్నం తినిపించేటట్టుగా మనకు పెద్దలు అనేక రూపాల మనకి జ్ఞానం అబ్బనికి ఎన్నో ఉపమాన ఉపమేయాల చేత మనకు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి చిందులు ద్రొక్కియు నేమియుగాక. చిందులు అంటే అనేక సంతోషం వచ్చి ఇట్లుంది అట్లుంది చెప్పి ఆహా ఓహో అని చెప్పి ఇట్లా భ్రాంతులకు లోనే అయిపోయినారే తప్ప ఇదంతా కూడా మాయా. అంటే శరీరంతో పాటు పోయేదే కానీ ఉండేది కాదునైనా అని చెప్పి మన పెద్దలు ఈ విధంగా తెలియజేసింది. జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజుకు జై.
రాజుకు జై.